నేనే మార్గము అని. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి ఎవరైనా గొప్పవాళ్ళు నడిచిన మార్గాలలో నడవటానికి ఇష్టపడతారు. ఉదాహరణకి ప్రియ దేవుని అబ్దుల్ అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, గౌతమ బుద్ధులు లాంటి వాళ్ళు, నెపోలియన్ లాంటి వాళ్ళు, అలెగ్జాండర్ లాంటి వాళ్ళు, ఇలాంటి ఎంతో మంది మేధావులు వాళ్ళ యొక్క జీవితంలో అనుసరిస్తూ ఉంటారు. కొంతమంది యాక్టర్ని, కొంతమంది ప్లేయర్స్ని, కొంతమంది స్పోర్ట్స్ మెన్ని, కొంతమంది ఈ లోకంలో ఉన్న ఒక ఉన్నతమైన వ్యక్తులను మనం రోల్ మోడల్గా తీసుకొని వాళ్ళ జీవితాలను అనుసరిస్తూ వాళ్ళ వల్లే నడవటం, వాళ్ళ వల్లే మాట్లాడటం, వాళ్ళ వల్లే అలంకరించుకుంటాం, వాళ్ళు ధరించిన వస్త్రాలు అనుసరిస్తానికి ఇష్టపడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా తాత్కాలికమే. నువ్వు ఒక హీరోని వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే స్టారుగా ఉంటాడు. నువ్వు ఒక స్పోర్ట్స్ మెన్ వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే అతను ఒక స్టారుగా ఉంటాడు. అలాగే నువ్వు ఒక నాయకుడిని వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే అధికారంలో ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు యేసయ్య. నీకు తెలుసా, నీ తల్లిదండ్రులు కూడా మారిపోతారు ఒక సమయంలో. ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం చూడు. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరాళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, వినుప గడియలను విడగొట్టేదను. ప్రియ దేవుని బిడ్డారా, చదవబడిన వాక్యమును ఒకంత మనం గమనించినట్లయితే, నేను నీకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరళము చేస్తాను అనంటూ ఆయన ఏమంటాడంటే, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. ఇవి దేనికి సాదృశ్యంగా ఉంటాయి అంటే, ఆ తర్వాత మాటలు ఏమంటాడంటే, అంధకార స్థలములలో దాసబడిన ధనమును నేను నీకు ఇస్తాను అని అంటాడు. దేవుని బిడ్డారా, ఈ యొక్క వాక్యములో కోరేషు దేవుని దగ్గర విచారణ చేస్తాడు. ఏం విచారణ చేస్తాడంటే, యుద్ధానికి వెళ్ళాలి, వెళ్ళమంటారా అని ప్రార్థన చేసినప్పుడు కోరేషుకు దేవుడిచ్చిన వాగ్దానమే ఇది, నేను నీకు ముందుగా వెళతాను అంటే, దేవుణ్ణి ముందు పెట్టుకుని వెళితే జరిగే ప్రయోజనాల గురించి ఆ ముందు ఆయన చెప్పబోతూ ఉన్నాడు. నేను నీకు ముందుగా వెళతాను అని అంటూ ప్రియ దేవుని బిడ్డారా, మెట్టగా ఉన్న స్థలాలను సరళము చేస్తాను అని అంటాడు. ఎప్పుడైనా మన మార్గాలలో మనం వెళుతున్నప్పుడు తెలియని మార్గం. మనం మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయండి. మనం రోజు వెళ్ళే మార్గంలోనైతే ఈజీగా వెళ్ళిపోతాం, ఎలాగైనా వెళ్తాం. కానీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళే మార్గాల్లో, కొత్త మార్గాల్లో మనం తడబడుతూ ఉంటాం. లేక ఎక్కడ ఏముందో తెలియని పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. రోజు వెళ్ళే మార్గం అయితే ఈజీగా ఉంటుంది. ఎక్కడ గొయ్యి ఉందో, ఎక్కడ మెట్లు ఉన్నాయో, ఎక్కడ రాళ్ళు ఉన్నాయో, ఎక్కడ ఏదుందో మనకు తెలుసు గనక వాటిని తప్పుకొని మనం వెళుతూ ఉంటాం. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, క్రొత్త మార్గాలు అయితే ఏం చేయాలి? తడబడుతూ వెళ్ళాలి, వెతుక్కుంటూ వెళ్ళాలి. అలాగే మనం ఆ యొక్క మార్గాలు అలవాటు కావాలి మనకు. అందుకని ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటాడంటే, నేను నీకు ముందుగా పోస్తాను అని అంటాడు. అంటే కొత్త మార్గాలలో దేవుని సన్నిధికి వస్తున్న మనము మన జీవితంలో నూతన అనుభవంలోనికి మనం వెళ్ళాలి. అంటే క్రొత్త మార్గాలలో మనం వెళుతూ ఉంటాం. తెలియని అనుభవం, ప్రార్థన చేయటం రాదు, విశ్వసించటం రాదు, నమ్మకంగా ఉండటం తెలియదు, దేవునితో నడవటం అర్థం కాదు, ఎక్కడో తెలియని ఒక భయం ఉంటుంది. ఆరంభంలో ప్రభు సన్నిధికి వస్తాం, దేవునితో ఉంటాం. కానీ రాను రాను ఏమైపోతుందంటే, నేను విశ్వాసంగానే ఉన్నానా, నేను ప్రభువుని వెంబడిస్తున్నానా, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, నా విశ్వాసం కరెక్టేనా, నా నీతి కరెక్టేనా, నా భక్తి కరెక్టేనా, లేక నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా, ఒకవేళ ఆలకిస్తే ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ ఆటంకాలు, ఎందుకు ఈ యొక్క కరువు, ఎందుకు ఈ రోగము అని అనుమానాలు మనకు కలుగుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనము మన ప్రయాణం, అది కుటుంబం కానీ, బిడ్డలు కానీ, వ్యవస్థ కానీ, వ్యాపారం కానీ, మరి ఏదైనా కానీ మనం ప్రారంభించవలసి వచ్చినప్పుడు ప్రభువును ముందు పెట్టుకుని వెళ్ళాలి. ప్రభువు అందుకనే ప్రతి ప్రయాణంలో ప్రార్థనతో బయలుదేరతాం. ప్రభువా, నేను వెళుతున్నాను, నా పనిలో తోడుగా ఉండు, నా మార్గంలో తోడుగా ఉండు, నాకు నీవు తోడుగా ఉండు, నాకు నీవు సహాయం చెయ్యి అని నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తూ మన ప్రయాణాన్ని ప్రారంభిస్తావో ఆ ప్రయాణం అంతట్లో ప్రభు కృప మనకు తోడుగా ఉంటుంది. తోడుగా ఉండటమే కాదు కానీ ఎక్కడ ఏ ప్రమాదం ఉందో తెలియని పరిస్థితుల్లో దేవుడు వాటిని మనకన్నా ముందుగా వెళతాడు గనక వాటిని ఏం చేస్తాడంటే తప్పించి వేస్తాడు. అందుకని అక్కడ ఏమంటాడంటే, మెట్టగా ఉన్న స్థలాలు సరళం చేస్తానంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కష్టాలు ఎదురైతాయి. ఈ కష్టాలు ఎలా ఉంటాయో ఆయాసం వస్తుంది, బలహీనత అయిపోతాం, శరీరం క్షీణించిపోతూ ఉంటుంది. ఎన్ని మందులు ఆడినా ప్రయోజనం ఉండదు. ఎంత కష్టపడినా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ జీవితం చాలా భారంగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ప్రియ దేవుని బిడ్డలారా నెలలు గలిసినట్టుగా గడిచింది. ఒక గంట గడిస్తే బాగుండు అని అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. హెల్దీగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు సంవత్సరాలు, నెలలు, వారాలు, రోజులు ఈజీగా గడిచిపోతాయి. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, సమస్యలు ఉన్నప్పుడు, అప్పు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, రోగం ఉన్నప్పుడు, బలహీనత ఉన్నప్పుడు ఒక్క నిమిషం కూడా రోజు వలె గడుస్తూ ఉంటది. ప్రియ దేవుని బిడ్డలారా, మెట్టగా ఉన్న స్థలాలు అంటారు. మెట్టగా ఉన్న స్థలాలు అంటే శ్రమ దినాలు, రోగ దినాలు, కరువు దినాలు, వేదనకరమైన దినాలు, ప్రియ దేవుని బిడ్డలారా అవమానకరమైన దినాలు. ఎంత సంపాదించినా, ఏం చేసినా, ఎన్నో ప్రయత్నాలు చేసినా ప్రియ దేవుని బిడ్డలారా అభివృద్ధి కాని దినాలు, నమ్మిన వారే మోసం చేసే పరిస్థితి, నా అన్నది మనకు దొరకని పరిస్థితి, శ్రమలు, అనుభవాలు, ప్రియ దేవుని బిడ్డలారా నిందలు, నిరాశలు, ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. ఎదురవుతున్న సమయంలో ప్రభువు నీకు ముందు లేకపోతే వాటిని నీవే భరించాలి, వాటిని నీవే తొలగించుకోవాలి, వాటిని నీవే ప్రియ దేవుని బిడ్డలారా గెలుచుకుంటూ వెళ్ళాలి. మనం అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం వెళ్ళలేని లేక మనం చేయలేని పనులు దేవుడు మన జీవితంలో సరళీతరం చేస్తాడు. ఆయన మీరు మనుషుల్ని నమ్ముకోండి అవమానిస్తారు, మనుషుల్ని నమ్ముకోండి నిందల పాలు చేస్తారు, మనుషుల్ని నమ్ముకోండి గాయపరుస్తారు, నష్టపరుస్తారు. దేవుని బిడ్డలారా, అదే ప్రభువుని నమ్ముకున్నట్లయితే ఆయన మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు అయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రకృతి విపత్తులు, కరువులు, ఇబ్బందులు, భూకంపాలు, భయంకరమైన క్షమ, ఇవన్నీ కలుగుతున్నప్పుడు దేవుని సన్నిధిలో వాక్యం ఏం చెప్పిందంటే, ఇది రాకడకు సూచనని మీరు గుర్తెరగండి అని అంటది. ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా మనుషులు తినటము, తాగటము, వివాహం చేసుకునటం మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ గా ఉంటారో ఆ దినాలు మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆయన అడుగుతాడు, ప్రభువా మీరు వెళుతున్నారు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత మేడగదిలో తన శిష్యులతో కనబడి వెళ్ళిపోతున్న సమయంలో తనతో కూడా తిరిగిన శిష్యులతో ఆయన మాట్లాడుతున్న మాట, ఆదరణకర్తను నేను మీ మధ్యలోకి పంపిస్తాను అని అంటూ ఆయన కొన్ని మాటలు వారితో చెప్తున్నప్పుడు తోమా అడుగుతాడు, ఎక్కడికి వెళ్తున్నావు ప్రభు అంటే, నేనే మార్గము అని. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో ఉన్న మానవాళి ఎవరు ఏ మార్గంలో వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉంది. ఎవరికి వాళ్ళే వాళ్ళ సొంత మార్గాలను నిర్దేశించుకుంటారు. లేకపోతే ఎవరైనా గొప్పవాళ్ళు నడిచిన మార్గాలలో నడవటానికి ఇష్టపడతారు. ఉదాహరణకి ప్రియ దేవుని అబ్దుల్ అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు, గౌతమ బుద్ధులు లాంటి వాళ్ళు, నెపోలియన్ లాంటి వాళ్ళు, అలెగ్జాండర్ లాంటి వాళ్ళు, ఇలాంటి ఎంతో మంది మేధావులు వాళ్ళ యొక్క జీవితంలో అనుసరిస్తూ ఉంటారు. కొంతమంది యాక్టర్ని, కొంతమంది ప్లేయర్స్ని, కొంతమంది స్పోర్ట్స్ మెన్ని, కొంతమంది ఈ లోకంలో ఉన్న ఒక ఉన్నతమైన వ్యక్తులను మనం రోల్ మోడల్గా తీసుకొని వాళ్ళ జీవితాలను అనుసరిస్తూ వాళ్ళ వల్లే నడవటం, వాళ్ళ వల్లే మాట్లాడటం, వాళ్ళ వల్లే అలంకరించుకుంటాం, వాళ్ళు ధరించిన వస్త్రాలు అనుసరిస్తానికి ఇష్టపడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా తాత్కాలికమే. నువ్వు ఒక హీరోని వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే స్టారుగా ఉంటాడు. నువ్వు ఒక స్పోర్ట్స్ మెన్ వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే అతను ఒక స్టారుగా ఉంటాడు. అలాగే నువ్వు ఒక నాయకుడిని వెంబడించావనుకో, అతను కొన్నాళ్ళే అధికారంలో ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు యేసయ్య, మారని వాడు యేసయ్య, మార్పు లేనివాడు యేసయ్య, మనస్సు మార్చుకోని వాడు యేసయ్య. నీకు తెలుసా, నీ తల్లిదండ్రులు కూడా మారిపోతారు ఒక సమయంలో, నీ తోబుట్టువులు మారుతారు, నీ బంధువులు మారుతారు, నీకున్న ఆర్థిక స్థితి మారిపోయింది, చిన్నాభిన్నమైపోతాయి పరిస్థితులు. ఈరోజు నాది అనుకున్నది అది రేపు నీది కాకపోవచ్చు. అందుకనే ప్రభు అంటాడు, ప్రియ దేవుడు నేను నీకు ముందుగా వెళ్తాను అంటాడు. దేవుడు ఈ ప్రపంచానికి మార్గదర్శి. దేవుని బిడ్డ ఆయన మార్గాన్ని నిర్దేశించాడు, ఆయన మార్గమయ్యాడు. అసలు మార్గాన్ని ఆయన వేశాడు. ఆ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నీకు ముందుగా వెళ్తాను. ఇంకేం కావాలండి? శ్రమ వచ్చిందా? ఏసై ముందుంటాడు. రోగం వచ్చిందా? ఏసై ముందుంటాడు. నిరాశలో ఉన్నావా? ఏసై ముందుంటాడు. కష్టంలో ఉన్నావా? ఏసై ముందుంటాడు. నువ్వు నమ్ముకున్న వ్యక్తులు నీతో శాశ్వతంగా ఉండరు, ఉండకపోవచ్చు. ప్రకృతి మారిద్ది, పరిసరాలు మారుతాయి, వ్యక్తులు మారుతారు, వ్యవస్థ మారిద్ది, సమస్యలు రకరకాలుగా మారుతూ ఉంటాయి. ఒకరోజు ఎండ, ఒక సీజన్ వర్షం, నిన్నటి వరకు వరదలు, ఇవన్నీ మారుతూ ఉంటాయి. కానీ నా యేసయ్య ఎప్పుడూ మారలేదు. దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి మారుద్ది, మారాలి, అది దేవుని నియమం. మారుతున్న ఈ లోకములో మారని వాడు యేసయ్య ఒక్కడే. యేసయ్య నిన్నటి దేవుడు కాదు, యేసయ్య వృద్ధుడు కాదు. మన దేవుడు నిన్న ఎలా ఉన్నాడో ఈరోజు అలాగే ఉంటాడు. మాటిస్తున్నాడు, రేపు కూడా అలాగే ఉంటాడు. దేవుని బిడ్డలారా, అన్నీ మారాలి. మారుస్తున్న లోకంలో మనం ఉంటాం. ఎప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు యవనస్తుల్లాగే మనం ఉండం. చిన్నపిల్లలు యవనస్తులు అవుతారు, యవనస్తులు దేవుని బిడ్డలారా పెద్ద వయసు అవుతారు, పెద్దవాళ్ళు వృద్ధులు అవుతారు. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఓ ఏది మా అమ్మగారు అంటే ఊరుకోరు. నువ్వు మా అమ్మగారు అంటే ఊరుకోకపోయినా నువ్వు ముసలిదానివే. మరి దేవుని బిడ్డలారా, ఇన్ని మారుతున్నప్పుడు మన దేవుడు కూడా మారితే ఆయన కూడా ఎప్పుడో ముసలోడు అయిపోయేవాడు. ఆయన దృష్టిలో ఒక్క దినం గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమంట. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని దినాల కన్నా? వెయ్యి దినాల కన్నా శ్రేష్టం. అంటే ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ గడుపుతున్న ఈ సమయము వెయ్యి దినాలు నీ జీవితంలో ఆశీర్వాదాలు లిఖించబడతాయి.
సంవత్సరానికి యాభై రెండు వారాలు వస్తావు నువ్వు. అంటే యాభై రెండు వేల సంవత్సరాలు పరలోకంలో నీవు ఆస్తిగా సంపాదించుకుంటావు. దేవుని బిడ్డలారా, శ్రమ అనుభవాన్ని మనకిస్తాడు కానీ శ్రమని వాడు. ఎందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, నేను ఆయన శ్రమలలో సమానుభవం కలిగి ఉన్నాను అంటాడు. అంటే శ్రమ అనుభవం, వరదొచ్చి వెళ్ళిపోయింది అనుభవం అది ఉందా? ఈరోజు ఎవడన్నా వచ్చి ఈ ప్రాంతంలో తిరిగితే పోయిన వారం ఇదే రోజు ఇక్కడ వరద ఉందంటే ఎవడన్నా నమ్ముతాడా? ఎలవయా అబద్ధం ఆడతావా అని అంటారు. ఎలా ఉంది ఇప్పుడు? అంటే వరద వచ్చిందా లేదా? వీడియోలు ఫోటోలు చూస్తే తప్ప మరి ఎవరు నమ్మరు, ఇది ఎవరు నమ్మరు. మరి దేవుని బిడ్డలారా, వరద ఉందా? వచ్చింది పోయింది, కానీ ఏం మిగిలింది? అనుభవం ఉంది, అనుభవం ఉంది. అప్ప వస్తుంది, అనుభవం కోసం వస్తుంది. శ్రమ వస్తుంది, అనుభవం కోసం వస్తుంది. కరువు వస్తుంది, అనుభవం కోసం వస్తుంది. కొంత కొంతమంది ఎవరిని పడితే వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు, నమ్మి మోసపోతారు. మనకి ఎవరు ఇష్టలో, ఎవరు సన్నిహితులో, ఎవరిని మనం నమ్ముతామో వాళ్ళు మనం ఏం చేస్తారు? మోసపుచ్చుతారు. అంధకార స్థలములలో దాచబడిన ధనం ఉంది. ఆ ధనానికి నువ్వు డైరెక్ట్ గా చేరుకోలేవు. చరిత్రలోకి మనం ముందుకెళ్తే పూర్వకాలం మందు కోటలుండే. ఆ కోటల్లో లోనికి ప్రవేశించాలి అంటే చుట్టూ ప్రహరీ ఉండేది. ఆ ప్రహరీ పైన బురుజులు ఉండేవి. ఆ బురుజుల మీద సైనికులు ఉండేవాడు. వాళ్ళు నిత్యము ప్రహరా కాస్తూ ఉండేవాడు. అదే కాదు, ఆ తర్వాత ఏమయ్యేదంటే ప్రియ దేవుని బిడ్డలారా, అంధకారమైన మార్గాలు ఉండే. అది రాజమార్గంలాగే ఉంటది, కానీ వెళితే ఏమవుతుంది? ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది. ప్రభు సన్నిధిలో ఇక్కడ కోరేస్తూ అదే మాట్లాడతారు, నువ్వు మార్గం అనుకున్నది మార్గం కాకపోవచ్చు, నువ్వు నీతి అనుకున్నది నీతి కాకపోవచ్చు, నువ్వు సరైనది అనుకున్నది సరైనది కాకపోవచ్చు. అందుకనే ప్రభువుని ముందుగా పెట్టుకొని వెళ్ళండి. ఇత్తడి తలుపులను పగలగొడతాను అంటే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని యేసయ్య పగలగొడతాడు. ఎప్పుడు ఎప్పుడు ప్రభువుని ముందు పెట్టుకొని వెళ్ళినప్పుడు, ప్రభువులో గడిచినప్పుడు, ప్రభు సన్నిధిలో ఒక బలమైన ప్రార్థన నీవు చేసినప్పుడు. మీరు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, వ్యక్తిగత జీవితంలో ఒక మంచి ప్రార్థన చేసి మీరు రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా చాలా ధైర్యంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, మీరు వెళుతూ వెళుతూ మీ ఆవిడ్ని ఎదురు ఎదురు రమ్మని వెళ్ళొద్దు. యేసయ్యను నీతో తీసుకొని వెళ్ళాలి. నీకు ఒక మనిషి ఎదురు రావటం వల్ల ప్రయోజనం ఏముండదు.
ఎవరన్నా ఎదురు రమ్మనంటే నేను ఎదురు రావటం కాదు, నువ్వు ఏసైని తీసుకొని వెళ్ళు అని చెప్పాను. ఏసైని తీసుకొని వెళ్తే ఏం జరిగింది? మెత్తగా ఉన్న స్థలాలు సరళమవుతాయి అంటాడు. ఆయన్ని వెంబడిస్తే దీవెన చూస్తాం. ఆరో తారీఖు ఫాస్టింగ్ ప్రేయర్స్. వరదలు ఎప్పుడు వచ్చినాయి? ఫస్ట్ తారీఖు వరదలు వచ్చినాయి. ఆరో తారీఖు ఫాస్టింగ్ ప్రేయర్స్ ప్రారంభించారు. ఫస్ట్ తారీఖులో వరదలు వచ్చినాయి. డబల్ కాట మంచం పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, మోటార్ పోయింది, ఇంకేం పోయినాయి? ఆరో తారీఖు నుంచి ప్రార్థన అనుకున్నాం, కానీ మొదటి తారీఖే మొత్తం పోయినాయి. ఇప్పుడు ప్రార్థన చేయాలా వద్దా? ప్రార్థన చేయాలా వద్దా? దేవుని మీద విశ్వాసం ఉంచాలా వద్దా? ఉపవాసం ఉండాలా వద్దా? దేవునితో నడవాలా వద్దా? విశ్వాసంతో నమ్మండి. మీరు ఏదైతే కోల్పోయారో ఈ పదిహేనో తారీఖు పునరుద్ధానంలో దానికి రెట్టింపులుగా యేసయ్య ఇవ్వబోతున్నాడు. నూతన దీవెన, నూతన ఆశీర్వాదం, నూతన మేలును మనకు ఆయన ఇచ్చేవాడై ఉన్నాడు. యథార్థవంతుల నీతి. మనం ఏమనుకుంటామంటే ఈ లోకంలో యథార్థంగా ఏం బతుకుతామండి అని అంటాం. ఇక్కడ ఏమంటాడంటే నువ్వు యథార్థంగా యథార్థవంతుల నీతి మార్గములను సరళము చేయబడును అంట. యథార్థంగా ఉండటం వల్ల నువ్వు తాత్కాలికంగా ఏదైనా ఇబ్బంది పడితే పడవచ్చు, కానీ యేసయ్య నీ మార్గాలు సరళం చేస్తాడు. దేవుని బిడ్డారు, నీతిమంతుడు విడవబడుట నేను చూడలేదు అంటాడు దావీదు. యథార్థవంతులు ఒకవేళ వర్ధిల్లొచ్చు. డెబ్బై మూడో కీర్తన ఆసాఫ్ అదే అంటాడు. ఇశ్రాయేలీల ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను.
నా అడుగులు జార సిద్ధము. భక్తిహీనుల క్షేమము
భక్తిహీనుల క్షేమం చూశాడు.
నా కంటపడినప్పుడు
నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని.
వారిని బట్టి నేను మచ్చరపడితిని.
వినండి, భక్తిహీనుల క్షేమం ఆయన కంటబడిందంట. మీరు నమ్మండి, మనకన్నా లోకస్తులు బాగున్నట్టు ఉంటారు. పక్క వాళ్ళు వాళ్ళు చర్చికి వెళ్ళరు, వాళ్ళు అటుకెళ్ళి అమ్ముడు పోతూ ఉంటాయి. మన అలాగే ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ దగ్గర వచ్చి కొంటా ఉంటారు. అయ్యగారితో ప్రార్థన చేయించుకొచ్చా, అమ్మగారికి ఏమై నా నేను అమ్మే కాయల్లో కాసినో కూసినో పంపిస్తూ ఉన్నాను, దశం భాగం ఇస్తూ ఉన్నాను, నా ఏం అమ్ముడు పోట్లా, ఏవిడి అమ్ముడు పోతున్నాయి, నా అమ్ముడు పోతలా, ఏవిడి అమ్ముడు పోతుంది అని అనుకుంటా ఉంటాం మనం. ఆమెనే కాదు, ఎవరైనా అదే. వాళ్ళ అబ్బాయి పాస్ అవుతున్నాడు, మా అబ్బాయికి ముప్పై మార్కులే వచ్చినాయి, వాళ్ళ ఆయన ఏమో వేలు వేలు సంపాదిస్తున్నాడు, మా ఆయన ఏమో ఎంత చెప్పినా సంపాదించినా ఈ ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి అసూయ పడుతూ ఇప్పుడు దేవుని బిడ్డలారా కొంతమంది ఎలా ఉంటారంటే, వీళ్ళు బాగుపడనందుకు కాదు, ఎదటోడు బాగుపడుతున్నందుకు వీళ్ళు అసూయ పడిపోతూ ఉంటారు అన్నమాట. కొంతమంది మన మీద గొడవకి ఎందుకు వస్తారంటే, వాళ్ళు బాగుపడటం కాదు, మనం బాగుపడుతున్నాం వాళ్ళకి బాధ. అర్థమైందా? మనం చికెన్ తెచ్చుకుంటే చూడలేరు, మనం వేసుకున్న కొత్త బట్టలు చూడలేరు, మన బండి వేసుకుని వెళ్తుంటే చూడలేరు. ఆమేన్ హల్లెలూయా. మనం ఆయిల్ రాసుకుంటే చూడలేరు, దేవునికి మహిమ. మన కారు కొట్టే చూడలేరు. ఏం జరిగిందోనయ్యా బాబు, దేవుని స్తోత్రం. ఆమేన్. మనం కారు కొంటే చూడలేరు. ఇంకేంటి చెప్పండి, ఏది కొత్త బట్టలు వేసుకుంటే చూడలేరు, ఇస్త్రీ బట్టలు వేసుకుంటే అసూయ పడిపోతూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ క్షేమం గురించి పట్టించుకోరండి. వాళ్ళు వాళ్ళ కళ్ళన్నీ ఎవరి మీద ఉంటాయంటే, మన పాయాసం అంటే పక్కింటి వాళ్ళకి ఆయాసం అంట. ఏంటది? మన ఇంట్లో పాయాసం నయోమి గారు, పక్కింటి వాళ్ళకి ఆయాసం వచ్చేస్తా ఉంటుందంట. నువ్వు పాయాసం వండుకున్నావు అనుకో, పక్కింటి వాళ్ళకి ఆయాసం వచ్చేస్తుందంట. అది దానికి దీనికి సంబంధం ఏంటి? అటు వాడు చేసుకోలేడు. మన మన పాయాసం వాడికి ఆయాసం. మన ఇంట్లో మసాలా వాసన వస్తే వాడికి ఇబ్బంది, మన ఇంట్లో పాయాసం వాళ్ళకి ఇబ్బంది, మన ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది. ఎందుకు? మనల్ని దేవుడు దీవిస్తున్నాడు. అలాంటి కలవరంలో ఆసాపు పడిపోయి భక్తిహీనుల క్షేమాన్ని చూసి మనసులో కలవర కలవర పడిపోయాడు.
వారికి యాతనలు
మరణంలో వాడికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు.
పుష్టిగానున్నారు. ఇతరులకు కలుగున ఇబ్బందులు వారికి
ఇతరులకు కలిగిన ఇబ్బందులు వాళ్ళకి కలగవు.
కావున గర్వము
కావున గర్వము, బాబా ఈ మాట మరీ చూడండి ఎలా ఉందో. గర్వం అంట ఎలాగా? గర్వమును కంఠహారంగా ధరించుకొని ఉంటారంట. అంటే ఎవరినైనా కొట్టేస్తారు, ఎవరి మీదకైనా వెళ్ళిపోతారు. గర్వమేమో కంఠహారం, బలత్కారమేమో వస్త్రం. కిందకు వస్తే కొవ్వు చేత అంటే లావు అవుతాయా? కొంతమంది కళ్ళు ఎత్తుగా కనపడతాయి, అదే అది కాదేమో. కొవ్వు చేత వారి కళ్ళు మెరకలైని అంట, మెరకలైని అంట. వారి హృదయ ఆలోచనలు బయటికి కానవచ్చున్నాయి. అసలు ఇది ఎలా అంత దారుణం అంటేనండి, వారి హృదయములో ఉన్న ఆలోచనలు బయటికి కనబడుతున్నాయి.
కీడును గూర్చి వారు మాట్లాడు
బలత్కారం చేత జరుగు కీడును గురించి వారు మాట్లాడుదురు.
గర్వముగా మాట్లాడు.
గా
ఆకాశము తట్టు వారి
ఆకాశము తట్టు అంటే ఎలా ఉంటారంటే, ఏంట్రా ఆ వారి నాలుక, మనిషి ఇక్కడే ఉంటాడు, మనిషి ఇక్కడే ఉంటాడు, కానీ నాలుక ఏం చేస్తూ ఉంటుంది?
వారి ముఖము నాలుక భూ సంచారము చేయును. భూ సంచారము చేయును.
మొత్తం తిరిగి వస్తూ ఉంటుందంట. ఏమండి ఆమేన్ హల్లెలూయా. నేను వరద వస్తుందని చెప్పే ఫస్ట్ తారీఖు ఎవరన్నా చదువుకున్నారా? చదువుకోవాలి, మొత్తం తడిచిపోయింది. కానీ నిన్న నేను ఎప్పుడన్నా చెప్పాను వరద వస్తుందని? అందరూ చదువుకున్నారు. మెరిసి కూడా చదిరిందంట బట్టలు.
ఇప్పుడు నేను వరద వస్తుందని ఫస్ట్ సారి చెప్పా, ఆ అయ్యగారి మాట నమ్మేదేంట్లే అని అనుకున్నారు. మొత్తం పోయింది, డబల్ కార్డు పోయింది, బట్టలు పోయినాయి, అన్నీ పోయినాయి. కానీ రాత్రి నేను చెప్పాను వరద వస్తుందని, మరి ఎందుకు చదువుకున్నారు? పైగా నేను అమ్మగారు బయటకు ఆటో ఎక్కడానికి వస్తే ఎక్కడికి వెళ్తున్నారు అని అప్పుడే ఒక ఆయన ఫోన్ చేసి, అయ్యగారు వరదలు వస్తున్నాయంటగా. ఏనండి, నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఏమైంది? ఎస్ ఎస్ఐ గారు మైకు పట్టుకొని అరవాల్సినంత వరకు వెళ్ళిపోయింది పరిస్థితి. విన్నారా? చూసారా? అది గ్రూప్ చూసారా? ఎస్ఐ గారు మైకు పట్టుకొని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడో పగలంతా డ్యూటీ చేసిన కలెక్టరు ప్రెస్ నోట్ ఇవ్వాల్సి వచ్చింది. అబద్ధం ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో తెలుసా? కలెక్టర్ ఏమో ప్రెస్ నోట్ ఇవ్వాల్సి వచ్చింది, ఎస్ఐ గారేమో మైకులో చెప్పాల్సి వచ్చింది. అప్పుడుకు కానీ ఏమో అబద్ధం చెప్తున్నారేమో. రాత్రి ఎంతమందికి నిద్రపోయారు అంటే ఏమవుతుందంట, అబద్ధం ఏమవుతుంది, మొత్తం సంచారం చేసి వచ్చేస్తుంది. కిందకు చదవండి.
వారి జనము వారి పక్షము చేరును, వారి జలపానము సమృద్ధిగా చేయుదురు.
ఆ చేరును, ఆ ఆ
దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా?
ఆ
వారి వారను అని వారు అనుకొందురు. మహోన్నతునికి తెలివి ఉన్నదా?
ఆసాపు అంటాడు, అసలు దేవుడు తెలివి ఉందా? ఎవరిని ఏం మాట్లాడండి అసలు ఇది? ఒక్కోసారి మనం కూడా అదే మాట్లాడతాం, దేవుడు ఉన్నాడా? మరి వరదలు ఎందుకు వచ్చినాయి? కట్ట ఎందుకు తెగింది? మా మా మంచమే ఎందుకు మునగాలి? నీదేంటి పక్క వాళ్ళది కూడా మునిగింది. మహోన్నతునికి తెలివి ఉంటే వరద ఆపొచ్చుగా. ఏం మాట్లాడతామంటే దేవుణ్ణి క్వశ్చన్ చేసే అంత ఎదిగిపోతాం మనం. అసలు దేవుడు తెలియగలడు కాదు. ఫైనల్ చేశాడు. ఏం చేశాడు? లాస్ట్కి ఆసాపు కన్క్లూజన్కి వచ్చింది ఏంటంటే అసలు దేవుడికి తెలియలేదు. ఇప్పుడు దేవుని బిడ్డలారా కిందకు వస్తే
ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు. వీరు ఎల్లప్పుడూ ధనవృద్ధి చేసుకొందురు.
ధనాభివృద్ధి చేసుకుంటారు,
నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే.
ఆ వ్యర్థమే. ఈ అన్ని ఆలోచనలు కలిగి ఉండి హృదయమును శుద్ధి చేసుకుంటూ వ్యర్థమే. ఇంకా కిందకు వస్తే ఆ నిర్మూలనై ఉండుట వ్యర్థమే. ఇంకా కిందకు వస్తే
దినమంతయు నాకు బాధ కలుగుచున్నది.
దినమంతా బాధగా ఉన్నాడు. ఈ మనోవేదన అనమాట. దేనికి? భక్తిహీనుల క్షేమాన్ని చూసి మనోద పడిపోయాడు. ఒకరోజు కాదు, దినమంతా వేదనతోనే ఉన్నాడు, దినమంతా బాధపడుతూనే ఉన్నాడు. వాళ్ళు పులిహోర పొట్లం వచ్చింది నాకు రాలా, వాళ్ళు పులిహోర పొట్లం వచ్చింది నాకు రాలా. మరి మనం ప్రతిదానికి కంగారు పడి పరుగులు పెట్టడం ఎందుకు? దేనికోసం? నిలబడండి, ధైర్యంగా ఉండండి. దేవుడు పోషిస్తాడు కదా, దేవుడు పోషిస్తాడు కదా, దేవుడు ఇస్తాడు కదా. పరుగులు పెడితే దొరకవండి అవి. పరుగులు పెట్టిన వాడికి దొరకవు. నీకు దేవుని కృప ఉంటే నీ దగ్గరికి వస్తారని.
ఆమేన్. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థనతో ఉంటే చాలు, ఇత్తడి తలుపులను విడగొడతాడు ఆయన. నీ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న ఇత్తడి తలుపులను ఆయన విడగొడతాడు. ఇనుప గడియలను పగలగొడతాడు. విశ్వాసంతో ఉన్నాను. ఆరంభంలోనే సమస్య మొదలైంది, కానీ ఆరో తారీఖు కల్లా విజయాన్ని చూడబోతూ ఉన్నాం. ఈ సెప్టెంబర్ నెల ప్రార్థనలో నమ్మకంగా ఉండు, విశ్వాసంతో ఉండు, ప్రభువుతో ఉండు. నువ్వు చాలా నష్టపోయావు, చాలా కోల్పోయావు, చాలా నీవు నువ్వు తేరుకోని రీతిగా ఎంతో లాస్ అయ్యావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకు విరోధంగా లేచిన ఆయుధాలు నిర్మూలన చేస్తాడు. నీకు విరోధంగా లేచిన వారిని నీ పక్షవారవుతారు. నీ ప్రతి ఇత్తడి తలుపులను పగలగొడతాడు, ఇనుప గడియలను విడగొడతాడు, నూతన మార్గాలు యేసయ్య తెరుస్తాడు. నీ జీవితంలో ఏదైతే నష్టం అనుకున్నావో దాన్ని ఆశీర్వాదకరంగా మార్చేవాడయ్యను. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. వారి కాలు జారు చోటనే ఉందన్నావు దేవ. కానీ మమ్మల్ని అయితే నీ స్థిరమైన బండపైన మా పాదాలు స్థిరపరిచావు. ప్రేమ కలిగిన దేవ, ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను. పేరు పేరును దీవించున్నాను. యేసు నామమున నడుస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ.